Hey guys, welcome back to my YouTube channel. ఇదైతే ఎర్లీ మార్నింగ్ 5 AM అనమాట. సో ఆ టైంకి మేమైతే తిరుమల తిరుపతిలో ఉన్నాము. అందరం కలిసి మెట్టులెక్కి దేవుడి దర్శనం చేసుకుందామని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలా స్టార్టింగ్లో ఇలా పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమ చల్లి అందరూ అలా వాళ్ళ నడకదారి అయితే స్టార్ట్ చేశారు. మేము కూడా అలాగే మా నడకదారిలో ఏ ఆటంకాలు కలగకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలని చెప్పి ఇలా మేము కూడా కొబ్బరికాయ కొట్టి మా నడకదారి అయితే స్టార్ట్ చేశాము. ఇక్కడైతే రెండు నడకదారి మార్గాలు ఉన్నాయి. ఒకటేమో అలిపిరి మెట్లు, ఇంకోటేమో శ్రీవారి మెట్లు. అలిపిరి మెట్లు చాలా ఎక్కువ ఉంటాయంట అండ్ శ్రీవారి మెట్లు అయితే చాలా తక్కువ ఉంటాయంట. మేమైతే అలిపిరి మెట్ల మీదగానే వెళ్ళాము. చాలామంది ఇక్కడి నుంచే వెళ్తారు. సో మేము కూడా అలిపిరి మెట్లుగా మీదగానే వెళ్ళాము. మొత్తం 3550 మెట్లు ఉన్నాయి. కొంచెం దూరం వరకు అయితే ఓన్లీ స్టెప్స్ ఉన్నాయి. దాని తర్వాత నుంచి నడకదారి ఉంది, స్టెప్స్ ఉన్నాయి, అన్నీ కలిపి ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను చూపిస్తున్నట్టు ఒక బోర్డు ఉంది కదా, నడకదారి భక్తులకు తనిఖీ కేంద్రం అని చెప్పి, ఇక్కడ అనేది మా స్టార్ట్ అయిందనమాట.
సౌజీ.
ఇక్కడ 1000 స్టెప్స్ అని మాకెలా తెలిసిందంటే ఎవ్రీ 50 to 100 steps తర్వాత ఆ స్టెప్ మీద నెంబరింగ్ అనేది నోట్ చేసి ఉంది. అండ్ ఎక్కడికక్కడ బోర్డ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎన్ని స్టెప్స్ కంప్లీట్ చేసాము అండ్ ఇంకా ఎన్ని స్టెప్స్ ఎక్కాలి అని డీటెయిల్డ్గా బోర్డు కూడా ఉన్నాయి. ఎన్ని కిలోమీటర్స్ నడిచాము, ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయి అని కూడా చాలా డీటెయిల్డ్గా బోర్డు ఉందన్నమాట. సో 1000 స్టెప్స్ తర్వాత ఇక్కడ ఫ్రెష్ అయ్యాము మేము. 1250 కాదా, 1200ఏనా? ఏరా విజయ్, ఎలా అనిపిస్తుందిరా?
ఏదో దొరికిందక్క, వెండి అనుకుంటా.
ఏంటిదిరా? బో వద్దులేరో, మనకు వెండ్లు బంగారాలు వెండి అనుకుంటా అక్క. ఏరా ఎలా ఉందిరా మెట్లెక్కే ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంది?
బాగుందక్క.
వీడియో కోసం బాగుందని చెప్తున్నా కదా. రిలాక్స్, పదండి ఎక్కుదాం.
ఇదిగోండి, ఈయన్ని ఎత్తుకోండి, ఇంకా ఎక్కాలని ఉండే వాళ్ళకి.
అయితే కిందకి దిగి మళ్ళీ ఎక్కండి.
ఫస్ట్ 1000 స్టెప్స్ అయితే మేము ఒక 1 అవర్లో ఎక్కేసాము. సో అలాగే నేను క్యాలిక్యులేట్ చేసుకున్నా, ఓకే 3500 స్టెప్స్ కదా, ఇంకో 2.5 అవర్స్లో ఎక్కేస్తాము అని. బట్ అలా అవ్వనే అవ్వలేదు. ఎందుకంటే మధ్య మధ్యలో చాలాసేపు మేము చిన్న చిన్న బ్రేక్స్ తీసుకుంటూనే ఉన్నాం. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కొంచెం పెద్ద బ్రేక్సే అనుకోండి. సో మా బుడ్డోడిని ఎత్తుకుని వెళ్ళడం అనేది పెద్ద టాస్క్.
అందరికంటే గ్రేట్ ఎవరంటే మా చిన్ని అనమాట. పిల్లోడిని ఎత్తుకుని కూడా చాలా ఫాస్ట్గా నడిచేసింది. నేను స్టార్టింగ్లో అయితే అసలు నడవలేకపోయాను. సో అదైతే నా కనుచూపు మేరలో కూడా కనిపించలేదు స్టార్టింగ్లో. సో ఇలా మధ్యలో అయితే మేమైతే బ్రేక్ఫాస్ట్ చేసాం కనిపించిన తర్వాత. ఈ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత నాకైతే నిజం చెప్పాలంటే కొంచెం ఎనర్జీ వచ్చి ఎక్కగలిగాను. సో ఇంకా తర్వాత మళ్ళీ స్టెప్స్ ఎక్కడం అనేది కంటిన్యూ చేసాం. జనాలు కూడా బాగానే ఉన్నారనమాట నడకదారిలో కూడా. అండ్ స్టార్టింగ్లో మీకు చెప్పినట్టు ఇలా కొంతమంది అయితే ప్రతి స్టెప్కి ఇలా కర్పూరం వెలిగించుకుంటూ వెళ్ళారు. ఫస్ట్ ఒక అంకుల్ కర్పూరం పెడుతూ ఉంటే వెనకాల ఇంకొక ఆంటీ క్యాండిల్ పట్టుకుని దాన్ని వెలిగిస్తూ ఎక్కుతూ ఉన్నారనమాట. నేనైతే ఎవ్రీ 50 స్టెప్స్కి ఖచ్చితంగా కూర్చుని టైం తీసుకుని మళ్ళీ ఎక్కాను అనమాట.
చక్కగా కార్లో వెళ్దాం అంటే మా అక్క మెట్లు ఎక్కుదాం మెట్లు ఎక్కుదాం అని 4 మెట్లు ఎక్కి కూర్చోవటం.
4 మెట్లు కాదు, 50 మెట్లు.
2 ఇడ్లీ తినగానే 50 మెట్లు ఎక్కింది.
వీడియో తీస్తాం. ఇప్పుడు స్టార్ట్ చేసి కంటిన్యూ వీడియో పెడతాం.
సక్సెస్ఫుల్ గా సగం మెట్లు అయితే కంప్లీట్ చేసాం. Let's go.
So ఇలా నడకదారి మధ్యలో తినడానికి చాలా చాలా వెరైటీస్ కనిపిస్తూనే ఉన్నాయి. మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూపించాను కదా, అండ్ కొన్ని చూపించని కూడా ఉన్నాయి. ఇక్కడైతే మాకు చెట్టు మీద కోతులు కనిపించడం స్టార్ట్ అయినాయి. అప్పటి వరకు అసలు కనిపించలేదు, ఇదే స్టార్టింగ్. అండ్ ఫైనల్గా ఇంకొక గోపురం అయితే రీచ్ అయ్యాము. ఈ గోపురంకి అటు పక్కన ఇటు పక్కన శంకు చక్ర నామాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ మళ్ళీ కొంతమంది కొబ్బరికాయ కొట్టి హారతి వెలిగించి పూజ చేసి మళ్ళీ స్టార్ట్ చేశారు. ఈ గోపురం పేర్లు అయితే నేను మర్చిపోయాను, గుర్తులేదు. అండ్ వీడియోస్ కూడా నేను తీయలేదు. అండ్ దారిలో ఇలా టెంపుల్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇలా రాముల వారి టెంపుల్ అయితే నేను చూశాను, కోదండరామస్వామి వారి దేవస్థానం అని రాసింది కదా. అండ్ చూసారా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కోసం చాలా వరుసగా లైన్గా చాలా కొట్లున్నాయి. అండ్ వెయిట్ అయితే చూసుకున్నాను అనమాట, ఖచ్చితంగా గెయిన్ అయితే అయ్యాను. ఎంత గెయిన్ అయ్యాను నేనైతే మీకు చూపించను. <laughs> సో ఇంకా అందరం రిలాక్స్ అవుతున్నాం అలాగా. మా బుడ్డోడైతే నిద్రపోయాడు, మేమైతే కాసేపు అలా రిలాక్స్ అయిపోయాం. మా మరదల్ని టీజ్ చేయడానికి ఇట్లా తన కన్ను ఒక్కటే వీడియో తీశాను. <laughs> ఇంకొకళ్ళు దొరికిందే టైం కదా అని ఇలా పడుకుని కూడా రిలాక్స్ అయ్యారు. అండ్ దారి పొడుగుతా ఇలా వార్నింగ్ బోర్డ్స్ ఉంటూనే ఉన్నాయన్నమాట. పులులు వస్తాయని, గుంపులుగానే వెళ్ళండి జాగ్రత్త అని ఇలా బోర్డ్స్ ఉంటూనే ఉన్నాయి. ఇక్కడ నేచర్ కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. వెనక్కి తిరిగి మెట్లు చూసుకుంటే అబ్బా ఇన్ని మెట్లు ఎక్కేసాము అని ఆనందం, ఎదరు తిరిగి చూసుకుంటే అబ్బా ఇంకా ఇన్ని మెట్లు ఎక్కాలా అన్న నీరసం, అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్ అనమాట. మా బొడ్డోడైతే ఫుల్ యాక్టివ్గా ఉన్నాడు. అండ్ మధ్య మధ్యలో ఇలా కనిపించినవన్నీ తింటూ ఉన్నామన్నమాట. ఇక్కడైతే మామిడికాయ తిన్నాము. మా బొడ్డోడు రియాక్షన్ చూడండి, మామిడికాయ తినగానే వాడికి ఎంత పులుపుకి ఎంత రియాక్షన్ ఇచ్చాడో, క్యూట్గా అనిపించింది. బట్ నెక్స్ట్ మళ్ళీ పెట్టంగానే మళ్ళీ తిన్నాడు వాడు. ఇక్కడ నుంచి కంటిన్యూస్గా మెట్లు ఎక్కే దారి అయితే అయిపోయింది. చాలా వరకు నడిచి 2 మెట్లుండి మళ్ళీ కొంచెం నడిచి 2 మెట్లుండి అలాంటి దారి అయితే వచ్చిందనమాట. ఇంకా మళ్ళీ మా బొడ్డోళ్ళు వేసిన తర్వాత వాడు కూడా ఫుల్ యాక్టివ్ అయిపోయి నడిచాడు. వాడిని పట్టుకోవడానికి వాడెనకాల పరిగెత్తాల్సి వచ్చింది.
బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని బుడిగన్ పట్టుకొని.
దా.
సో కాసేపేమో ఇలా మా తమ్ముడు మరదలు కలిసి వాడిని ఇలా మెట్లెక్కించారు, కాసేపేమో ఎత్తుకున్నారు. మ్యాక్సిమం అయితే మా మరదలును మా తమ్ముడు ఎత్తుకున్నారు. వాళ్ళిద్దరిలో మ్యాక్సిమం అయితే మా మరదలు ఎత్తుకుంది. కాసేపేమో వాడు ఇలాగే పరుగులు పెట్టాడు. ఇంకా వాడు అసలు నడుస్తూనే ఉన్నాడు అని మారం చేశాడు. బట్ వాడికి కాళ్ళు నొప్పులు వస్తాయన్న భయంతో అది ఎత్తుకునింది అనమాట. సో చూసారు కదా, ఎక్కడికక్కడ దొరికిందే ఛాన్స్ అని రిలాక్స్ అవుతూనే ఉన్నాం మేమైతే. అండ్ మధ్యలో బస్సులు వెళ్ళే మార్గం అంటే వెహికల్స్ తిరిగే మార్గం కూడా కనిపించింది. అండ్ ఎక్కడికక్కడ ఇలా బొమ్మలు, దేవుడి బొమ్మలు అవి ఇవి కూడా ఉంటా ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, కృష్ణుడి బొమ్మ వచ్చింది.
బుడి జింకే.
పండు పండు ఏంటిది?
శ్రేయస్, శ్రేయస్ జింక.
ఏంటిది?
ఇక్కడైతే నడిచే దారిలో వాళ్ళందరూ ఈ జింకలకి అరటి పండ్లు వేస్తున్నారనమాట. మా దగ్గర కూడా అరటి పండ్లు ఉంటే 2 అరటి పండ్లు వేసాము, తినింది ఒకటైతే.
విసిరే గట్టిగా గట్టిగా.
ఇంకా దారిలో జింకలు అలా చాలా కనిపిస్తూనే ఉన్నాయి గుంపులు గుంపులుగా. అక్కడ అలాగా ఉండిపోతే అలాగే చూస్తూ ఉండిపోతాం, ఇంకా టైం కూడా అలాగే అయిపోద్దని మొత్తానికి మేమైతే మళ్ళీ నడవడం అనేది స్టార్ట్ చేసాము. అండ్ ఫైనల్గా అయితే ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రీచ్ అయ్యాము. ఇక్కడికి రీచ్ అయిన తర్వాత తొందరగానే వెళ్ళిపోవచ్చు అన్నారు అందరూ. సో ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ కాసేపు రిలాక్స్ అవుదామని ఈ బాదం టీ కూడా తాగేసాము. చూడ్డానికి బాగుంది కానీ టేస్ట్ అయితే కొంచెం వాటరీ వాటరీగా ఉంది, బట్ it's okay, cravings అనేవి తీరినాయి. అండ్ ఇక్కడ చూడండి, వాడైతే వీడియో తీస్తున్నానని తాగకముందే అబ్బా అద్భుతం అమోఘం అంటున్నాడు. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మేము టెంపుల్ లోపలికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకున్నాము. ఇక్కడైతే నడక మార్గంలో వచ్చిన వాళ్ళు చాలామంది కాసేపు అలా రిలాక్స్ అవుతున్నారు. అండ్ ఇక్కడ రూట్ మ్యాప్ కూడా ఉంది, దేని తర్వాత ఏమొస్తుంది అని. సో నెక్స్ట్ ఇంకాసేపు నడిచిన తర్వాత మాకు పానీపూరి కనిపిస్తే అది కూడా టేస్ట్ చేసాం. యాక్చువల్లీ టేస్ట్ అంత బాగోదేమో అనుకున్నాను, బట్ టేస్ట్ చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా అలాగే ఉంది. అండ్ ఇక్కడైతే పులిబోని పెట్టారు. అది చూడంగానే ఒక్క నిమిషం భయం వేసింది, మేబీ పులులు వస్తే అవి పట్టుకోవడానికి పెట్టినట్టున్నారు.
ఓకే, పిల్లోడిని ఇచ్చేసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారా? తీసేసారులే.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ మాకు ఒక డాంకీ కూడా కనిపించింది. ఇక్కడ కూడా జనాలు చాలా మంది ఉన్నారు దీన్ని చూడడానికి. అండ్ పక్కన పార్క్ లాగా అరేంజ్ చేశారు. మొత్తం గ్రీనరీ, మర్రి చెట్టు, చూడడానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. అండ్ ఇదైతే నేచర్, కొండలు చూసారా అబ్బాయి, ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత సీనరీ కనిపించడం. అండ్ ఇక్కడ వెహికల్ మార్గం కూడా ఉంది, దానిపైనుంచే నడక మార్గం కూడా ఇట్లా అరేంజ్ చేశారనమాట. ఇది వరకు ఇది ఉండేది కాదంట. సో ఇక్కడ ఇదంతా చాలా వరకు నడక మార్గం ఉంది. ఈ నడక మార్గం దాటిన తర్వాత మోకాళ్ళ పర్వతం వస్తుందంట. అండ్ దారిలో ఈ గాలి, కొండలు, వ్యూ ఇదంతా చాలా సూపర్గా ఉంది. బట్ ఆస్వాదించడానికి మాకే అంత ఓపిక లేదు, నీరసం వచ్చేసింది. ఇంకా మా బొడ్డోడిని అయితే ఫైనల్గా ఈ తెచ్చిన బ్యాగ్ వాడడానికి దానిలో పెట్టేశారు. ఈ కొండ మధ్యలో ఈ వాటర్ ఎక్కడి నుంచి కారుతున్నాయో తెలియదు కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. దారి మొత్తం ఇలా కొండల్లో సీనరీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ గుళ్ళో అయితే అమ్మవారి విగ్రహాలు కనిపిస్తున్నాయి కదా, మొత్తం 6 ఉన్నాయి. వీళ్ళైతే వెంకటేశ్వర స్వామికి అక్క చెల్లెళ్ళంట. ప్రతి సంవత్సరం ఈ అమ్మవార్లకి సారి పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుందంట. సో ఇక్కడ కనిపించేదైతే మోకాళ్ళ పర్వతం. ఈ మోకాళ్ళ పర్వతం ఎక్కిన తర్వాత ఫైనల్గా అయిపోయినట్టే ఇంకా నడక మార్గం. చాలా మంది చెప్పారు మోకాళ్ళ పర్వతం మెట్లు చాలా ఎత్తుగా ఉంటాయి, ఎక్కలేం అది ఇది అని. కానీ అక్కడ అలా ఏమీ లేదు. ఏంటంటే ఇక్కడి నుంచి ఇలా మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతారంట. అలా మొత్తం మెట్లు ఎక్కలేని వాళ్ళైతే అట్లీస్ట్ 7 స్టెప్స్ అయినా ఎక్కుతారంట. సో మేమందరం 7 7 స్టెప్స్ అయితే ఎక్కేసాం. బట్ కొంతమంది అయితే ఒకళ్ళిద్దరు నేను చూశాను చివరి వరకు అలా మోకాళ్ళ మీద ఎక్కుతూనే ఉన్నారు. లిటరల్లీ చెప్తున్నాను, నాకైతే 7 స్టెప్స్ ఎక్కేసరికి మోకాళ్ళు బాగా నొప్పులు అనిపించినాయి. అలా చివరి వరకు మెట్లు ఎక్కే వాళ్ళని చూస్తుంటే అబ్బా చాలా గ్రేట్ అలా ఎక్కేస్తున్నారు అనిపించింది. సో మా బొడ్డోడితో కూడా ఒక 7 స్టెప్స్ ఎక్కిస్తే ఇలా మంచిదని చెప్పి, అంటే మోకాళ్ళతో ఎక్కించలేదు వాడిని, వాడు ఎలా అయితే మెట్లు ఎక్కుతాడో అలాగే ఎక్కనిచ్చామన్నమాట. అండ్ ఇక్కడ వాడికి చల్లగా ఉండి అండ్ కొంచెం భయం భయంగా ఉండి నెమ్మదిగా నడుస్తున్నాడు. అండ్ మళ్ళీ అటే వెళ్తానని గోల్ చేశాడు. సో దీని తర్వాత అయితే ఫైనల్గా స్టెప్స్ ఎక్కడం అనేది కంప్లీట్ అయిపోయింది. లిటరల్లీ నా మీద నాకే డౌట్ ఉండే నేను ఎక్కగలనా లేనా అని. బట్ సక్సెస్ఫుల్గా నేనైతే అందరూ ఉన్నారు కాబట్టి సరదాగా అలా ఎక్కేసాము. సో ఫైనల్గా లాస్ట్ స్టెప్ ఎక్కిన తర్వాత ఇక్కడ కూడా చాలామంది కొబ్బరికాయలు కొట్టి ఇలా పూజలు చేసి పసుపు కుంకుమతో చేస్తూ ఉన్నారనమాట. ఇంకా దీంతో ఫైనల్ ఇంకా కొండ మీదకి వచ్చేసినట్టే. ఇక్కడ ఒక బుడ్డ పిల్లి పిల్ల కనిపించింది, దాంతో కాసేపు ఆడాం మేము.
ముట్టిచే.
మియోమే క్యాట్.
వెనక పడుతుంది.
ప్యాంటు బట్టి.
So guys, this is end of the vlog. ఫైనల్గా మేమైతే మెట్లు ఎక్కేసాము నడకదారిన సక్సెస్ఫుల్గా.
3600.
సో మొత్తం వ్లాగ్ అంతా చూసారు కదా, 3550 మెట్లు అయితే మేము సక్సెస్ఫుల్గా ఎక్కేసాము. అండ్ ఇంకా నెక్స్ట్ మేము ఏమేమి చూస్తాము అవన్నీ కూడా మ్యాక్సిమం కవర్ చేయడానికి చూస్తాను. అంతవరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.